Welcome to Eshwar Kota Telugu channel. Friends, ఈ వీడియోలో అయితే మీకు ఉల్లికోడు ఆశించినటువంటి వరి పొలాలకి మనం ఎలాంటి మందులు వాడుకోవాలి లేదా స్ప్రేలు చేసుకోవాలనేది క్లియర్గా వీడియోలో చెప్తాను. అయితే ముందుగా మనము కరుకు నుంచి పొట్ట దశలో ఉన్నటువంటి వరి పొలాలకి ఏమన్నా స్ప్రే చేయాలా లేకుంటే ఏమైనా గుళికలు చల్లాలా, అవసరమా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఫ్రెండ్స్, మనకు ఉల్లికోడు అయితే మన వరి పొలాలకి వెనక అంటే చివరి దశలో వేసినటువంటి వరి పొలాలకైతే ఆశించడం జరిగింది. ప్రతి వరి పొలాలకు కూడా మనం ఉల్లికోడు ఈసారి గమనించుకున్నాం. అంటే మనకు చివరి దశలో అంటే వర్ష వర్షాలు పడిన తర్వాత ఎవరైతే నాట్లు వేశారో, లేటుగా నాట్లు అయితే ఎవరు వేశారో ఆ వరి పొలాలకైతే మనము ఉల్లికోడలు రావడం మనము గమనించుకోవాలి. అయితే మనకి ఇది మనకు నాటేసిన నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో కనిపించినట్లయితే, అంటే గంట దశలో కనిపించినట్లయితే మనము పది కేజీల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు మనము ఈ ఆశించినటువంటి ఉల్లి కూడా ఆశించినటువంటి వరి పొలాలకి జల్లుకోవాలి. అదేవిధంగా పిప్రోనిల్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది, అది మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉల్లికోడిని మనము కొంతమేరకు అయితే త్రీ జీ గుళికలు లేదా పిప్రోనిల్తో మనం కొంతమేరకు తగ్గించుకోవచ్చు. అదే అదేవిధంగా మనకి కరుకు నుంచి పొట్ట దశలో ఉన్నటువంటి వరి పొలాన్ని చూసుకున్నట్లయితే, ఉల్లికోడు మనము చూసుకున్నట్లయితే గమనించినట్లయితే ఆ వరి పొలానికి మనము స్ప్రే చేసిన గుళికలు చల్లినటువంటి ఎలాంటి లాభం కూడా మనకి ఉండదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ కరుకు నుంచి పొట్టకి ఎక్కుతున్నటువంటి మన కర్రలు మాత్రమే మనకి ఉపయోగపడతాయి. అంటే మనకి ఉధృతి అనేది అక్కడికే కంట్రోల్ అయిపోతే కరుకు దశకే మనకి ఉధృతి అనేది కనిపించదు. ఎన్ని రావాల్సి ఎంత ఉల్లికోడు రావాలో అంత మనకి అప్పటికే ఆ వరి పొలానికి ఆశించి ఉంటుంది. మనకి ఆ తర్వాత మనం ఎలాంటి స్ప్రే చేసినా గుళికలు చేయాలని మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ముందులోనే మనము ఈ ఉల్లికోడిని గమనించుకుని పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు, అదేవిధంగా పిప్రోనిల్ లేకపోతే పిప్రోనిల్ను మనము స్ప్రే చేసుకుని ఈ ఉధృతి ముందులోనే మనం తగ్గించుకున్నట్లయితే కరుకు నుంచి పుట్ట దశకు వచ్చినప్పుడు ఈ ఉధృతి అనేది మనకి తక్కువగా ఉంటుంది, మనకి పంట నష్టం కూడా తక్కువగా ఉంటుంది. ఇది మనము ముందులో గమనించుకోకుండా కరుకు నుంచి పుట్ట దశలో మనం గమనించుకున్నట్లయితే ఒక్కొక్క దానికి ఐదు నుంచి ఆరు కర్రలకి లేకపోతే సగ సగం దుబ్బుకు కూడా మనకి ఈ ఉల్లికోడ అనేది ఆశించి మనము సగం పంట దిగుబడి నష్టపోతాము. అదేవిధంగా నేను రైతులకు చెప్పాల్సింది ఏంటంటే మనకి ఉల్లికోడ అనేది తీవ్ర స్థాయిలో మనకి ఆశించినట్లయితే వరి పొలానికి తీవ్ర స్థాయిలో ఆశించినట్లయితే పంట నష్టం అనేది భారీగా ఉండడం కూడా జరుగుతుంది. మనకి మోయి పురుగు అంటే మనకి మొగి పురుగు ఆశించినటువంటి వరి పొలాలకి మీకు కొంత మేరకు మనం స్ప్రే చేసుకుంటే పంట నష్టం అనేది తక్కువగా చూసుకోవచ్చు. కానీ ఉల్లికోడ ఆశించినటువంటి వరి పొలాలకైతే పంట పంట నష్టం అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ కర్ర ఉంటుంది కదా, ఈ ఉల్లికోడు ఆశించినటువంటి ఈ కర్ర కర్ర చూసుకున్నట్లయితే మనకి దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఒకవేళ మనము స్ప్రే చేసిన తర్వాత ఇది ఎండిపోయి మనకి రాలిపోయినా కొత్త పిలకలు రావడానికి అధిక టైం అంటే చాలా సమయం తీసుకుంటుంది. అప్పటికి మనకి పొట్ట దశకు వచ్చేసి మనకి గొల అనేది బయటకి రావడం జరుగుతుంది. మనకి దీని నుంచి మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ వచ్చిన కర్ర అనేది మనం నష్టపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.